అందరికి నమస్కారం. దుర్యోధన దుశ్శాసన కీచక పర్వాలు ఎప్పుడో మహాభారత కాలంలోనే అయిపోయాయి అనుకుంటే పొరపాటే. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పుణ్యమాని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇలాంటి సంఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. తాజాగా జరిగినటువంటి కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ సంఘటన ఇందుకు నిలువెత్తు ఉదాహరణ. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ ఎంతో పురాతనమైన కాలేజ్, ఎంతో గౌరవం గల చరిత్ర కలిగినటువంటి కాలేజ్. ఈ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు జీజీహెచ్ లో పారామెడికల్ కోర్సులు చేయాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఆ విద్యార్థినులు జీజీహెచ్ లో పారామెడికల్ కోర్సులో జాయిన్ అయ్యి అక్కడ ప్రాక్టీస్ చేస్తుండగా అక్కడ ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్, ఆ మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ చెందినటువంటి వాళ్ళు ఆ విద్యార్థినులపై అసభ్యకరంగా వీడియోలు తీస్తూ, ఫోటోలు తీస్తూ, వాళ్లతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ, మీద చేతులేస్తూ, అసభ్య పదజాలంతో వాళ్ళని దూషిస్తూ, కించపరుస్తూ ఇలా గత నెల రోజులుగా వాళ్ళని వేధిస్తూ వస్తున్నారు. పాపం ఆ విద్యార్థినులు ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితి. వీటి గురించి ఎక్కడన్నా మాట్లాడితే మిమ్మల్ని ఫెయిల్ చేసేస్తాము అంటూ ఆ విద్యార్థుల్ని బెదిరిస్తున్న ప్రబుద్ధులున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, యాభై మంది విద్యార్థినులు వాళ్ళ బాధ ఎక్కడ చెప్పుకోవాలో తెలియక మొత్తానికి ధైర్యం చేసి యాజమాన్యానికి ఒక ఈమెయిల్ ద్వారా వాళ్ళ గోడు వెళ్లబుచ్చుకోవడం జరిగింది. అందులో వాళ్ళు మెన్షన్ చేసింది ముఖ్యంగా మైక్రోబయాలజీ ల్యాబ్ అటెండెంట్ కళ్యాణ్ చక్రవర్తి, అలాగే మైక్రోబయాలజీ జిమ్మిరాజు, అదే డిపార్ట్మెంట్ కి చెందిన జిమ్మిరాజు, అలాగే పాథాలజీ ఎల్టీ ప్రసాద్, ఇంకొకళ్ళ పేరు కూడా ఉంది, బయోకెమిస్ట్రీ ఎల్టీ గోపాలకృష్ణ. వీళ్ళ నలుగురు పేర్లు ఆ విద్యార్థినులు మెన్షన్ చేస్తూ వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ లో ఆ విద్యార్థులు ఇలా పేర్కొన్నారు: మేము మా పని చేసుకుంటూ ఉంటే మమ్మల్ని అసభ్యకరంగా ఫోటోలు తీసి, వీడియోలు తీసి, అవి మళ్ళీ మాకే పంపించి వాటిని అడ్డం పెట్టుకుని మమ్మల్ని బెదిరిస్తూ మాపై వేధింపులకు పాల్పడుతున్నారు అన్నారు. అంటే ఇలాంటిది ఏదో జరిగితే జరిగిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, జరిగిన తర్వాత నిద్ర మేల్కొని అప్పటికప్పుడు హడావిడి చేయడం, జరిగిన తర్వాత ఈ ఆడపిల్లలు మానసిక క్షోభ అంతా అనుభవించిన తర్వాత ఇప్పుడు వాళ్ళని సస్పెండ్ చేయడం, ఇది కాదు కదా సమస్య. మీరేం చెప్పారు? ఆడపిల్లలపై ఎవరైనా చేయి వేస్తే తొక్కి పట్టి నార తీస్తాం అన్నారు. తొక్కలేదు, నారా లేదు ఈ రోజున.
మహిళల భద్రత మాకు అత్యంత ముఖ్యమైన విషయం అన్నారు మన కూటమి పెద్దలు. మరి ఈ రోజున ఏం చేస్తున్నారు ఆ మహిళల భద్రతకు సంబంధించి? మహిళల భద్రత దిశగా మీ అడుగులు ఎటు పడుతున్నాయి? ఏం చట్టాలు తీసుకొచ్చారు? ఏం చేశారు? ఈ సంవత్సర కాలంగా, సంవత్సరం పైన కాలంగా మహిళలపై జరిగిన అత్యాచారాలకి మీరు చూపించిన పరిష్కారం ఏంటి? జరగకుండా తీసుకున్న జాగ్రత్తలు ఏంటి? ఇలాంటివి ఏమన్నా ఉంటే దయచేసి ముందుకొచ్చి చెప్పాలి కుటుంబ పెద్దలందరూ కూడా. ఆడపిల్లలకు అన్యాయం జరిగితే తలలు తీసేసే చట్టాలు తెస్తామన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీపీపీ గారు మరి ఈ రోజున అమ్మ పెద్దమ్మ అంటూ మాట్లాడుతున్నారు భాషల గురించి. అసలైన తల్లులు ఆడపిల్లలు రాష్ట్రంలో ఏడుస్తున్నారు, వాళ్ళ భాషలు మీకు విడిపి వినిపించట్లేదా? అంటే ఈ రోజున ఇంత గొప్ప చరిత్ర కలిగిన కాలేజీలో జరిగే చదివేటువంటి స్టూడెంట్స్ కే ఈ రోజున ఈ పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు ఎన్ని కాలేజీల్లో ఎంతమంది విద్యార్థులను ఎదుర్కొంటున్నారు? మొన్నటికి మొన్న రాజమండ్రిలో మనం చూసాం అంజలి విషయం. ఆ తల్లిదండ్రులకి మీరు ఏం న్యాయం చేశారు? చనిపోయిన శవాన్ని అప్పగించారు. ఈ రోజున ఈ విద్యార్థుల విషయంలో అంతా జరిగిన తర్వాత నిద్ర మేల్కొన్నారు. అంటే కళ్ళుండి ధృతరాష్ట్ర పాలన చేస్తున్నటువంటి కూటమి పెద్దలు దయచేసి మీ కళ్ళు తెరిచి ఆడవాళ్ల సంరక్షణకై రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలు, చదువుకునే విద్యార్థినుల రక్షణ కోసం మీరు ఏం చేస్తారో బయటకు వచ్చి చెప్పాలని చెప్పి పార్టీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళకి, మహిళలకి ఎంతో అండగా నిలిచింది. చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నాలు చేశాం. దిశ యాప్ ద్వారా ఎంతో మందికి ఒక ధైర్యాన్ని ఇచ్చాం. అలాంటి ధైర్యం ఈ రోజు ఇవ్వలేకపోతున్నారు. దానికి మీ సమాధానం మౌనం. ఇప్పటికైనా మీరు ఆ మౌనాన్ని వీడాలి. ఎందుకంటే మీరు ఆ తలాలు తీసేసే చట్టాలు తేవాలి అంటే ఇంకెంతమంది ఆడపిల్లలు బలవ్వాలి, ఇంకెంతమంది ఆడపిల్లలు మానసిక క్షోభ అనుభవించాలి. ఈ ధృతరాష్ట్ర పాలన మానుకుని కళ్ళు తెరిచి మహిళల రక్షణ కోసం పాల్పడతారు అని ఆశిస్తూ, మళ్ళీ ఆంధ్రాలో ఆడపిల్లలు, మహిళలు ధైర్యంగా తిరగాలంటే మా జగనన్న రావాలి. ఆ విషయం వాళ్ళకి కళ్ళకు కట్టినట్టుగా మీ పాలన చూస్తే అర్థమవుతోంది. ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు జగనన్నను గెలిపించుకుంటారు. Make Andhra great again with Jagananna. Johar Y S R, జై జగన్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.